శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా నేడు 77 డిజిటల్ డెవలప్మెంట్ అధికార కార్యాలయాలను చిత్తూరు జిల్లా నుండి వర్చువల్ విధానంలో రాష్ట్ర వ్యాప్తంగా నేడు ప్రారంభించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కావలి MLA Shri Daggumati Venkatakrishna Reddy కావలి మున్సిపల్ కార్యాలయం ప్రక్కన తాత్కాలిక DDO కార్యాలయాన్ని Kavali
అవును సార్, యూనిఫామ్ గా ఉంటుంది, బాగుంటుందని sir. Thank you sir.
అలాగే మన Markapuram
RDO Vamsikrishna, municipal commissioner Shravan Kumar, Kavali DDO Vijay Kumar ఆధ్వర్యంలో తాత్కాలిక DDO కార్యాలయాన్ని ప్రారంభించారు. పై కార్యక్రమంలో Kavali RDO Vamsikrishna, municipal commissioner Shravan Kumar, Kavali division పరిధిలోని 10 మండలాల ఎంపీడీఓలు,
ప్రతిష్టాత్మకంగా ఉంది, ఎందుకంటే అన్ని ఒకచోటికి PR department, rural development ఒక గొడుగు కింద తీసుకురావడం, ఎందుకంటే మినీ కలెక్టరేట్ లాగా ఉంది సార్. ఎందుకంటే అందరూ జిల్లా కలెక్టరేట్ కి వెళ్లకుండా ఇక్కడే సమస్యలు పరిష్కారం కావడానికి ఒక గొప్ప అవకాశం.
కావలి డివిజన్ పరిధిలోని
ఎందుకంటే ఒక పక్క కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వస్తున్న నిధులు, మరి అదే విధంగా.
10 మండలాల ఎంపీఓలు, సంబంధిత అధికారులు, సిబ్బంది, కావలిపట్నం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్లు గారు కూడా వాళ్ళు ఉన్నటువంటి అవైలబుల్ బిల్డింగ్స్ ఎక్కడైతే జిల్లా పరిషత్తుల్లోనూ ఎంపీడీ ఆఫీసు, మన ఎంపీపీ ఆఫీసుల దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ బిల్డింగ్స్ అలొకేట్ చేశారు చాలా వరకు. వాటిని మనం రెనోవేట్ చేసాం. న్యూ బిల్డింగ్స్ కాదు, రెనోవేట్ ఉంటే దాన్ని బాగుంటుంది అనేది మా సూచన.
అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కవిత గారు, బీసీ వెల్ఫేర్ మేడం.
సార్ నమస్తే సార్, చాలా ఆనందంగా ఉంది సార్. మరి నా సహచర మంత్రులకు, మరి శాసనసభ.
ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తదితర మంత్రివర్యులు, అధికారులకు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చి ప్రజా పరిపాలన సులభతరం చేస్తూ ప్రజలకి ముందుగానే పరిపాలనా వ్యవస్థ అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున డిడిఓ ఆఫీసులు అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని కావలిలో ప్రారంభించినందుకు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ ఎంఆర్ఓ స్థాయి కంటే పెద్ద స్థాయి ఆర్డీఓ గారు ఉంటారు కాబట్టి ఆర్డీఓ ఆఫీసు మన కావలిలోనే ఉంది. ఇది రెవెన్యూ పరమైనటువంటి సమస్యల్ని ఇమ్మీడియట్లీ కూడా పరిష్కరించుకోవడానికి ఆర్డీఓ ఆఫీస్ ఎలా ఉందో అదే విధంగా మన నియోజకవర్గం, అదే విధంగా కోవూరు నియోజకవర్గంలో 2 మండలాలు, అదే విజయ్ కుమార్ అనేది కాకుండా మిడిల్ గా ఆర్డీఓ వ్యవస్థ ఎలా ఉందో అదే విధంగా గ్రామాల్లో ఉండే డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఎంపీడీఓ ఆఫీసులో జరిగేటువంటి పెన్షన్ల శాంక్షన్ కానించి, లేదంటే రోడ్లు మరమ్మతులు కానించి, డ్రింకింగ్ వాటర్ స్కీములు కానించి, ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లు కానించి, ఇవన్నిటి కూడా ఎంపీడీఓ ఆఫీసులో ఇప్పటి వరకు ఏ పనులు అయితే జరుగుతున్నాయో వాటి మీద ఇమీడియట్లీ మనం ఏదన్నా తెలియజేయాలంటే మళ్ళా డిపిఓ ఆఫీస్, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్కో, లేదంటే జడ్పీ సిఇఓకో, లేదంటే డ్వామా పీడీకో వీళ్ళందరికీ ఇంటిమేట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అంత దూరం పోవడానికి అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది. పరిపాలన కూడా త్వరగా పరిష్కారం కావడానికి ఈజీగా ఉండాలంటే మిడిల్ మ్యాన్ వ్యవస్థ ఒకటి ఉండాలన్న ఆలోచనతో ఈ రోజున డిడిఓ ఆఫీసర్గా, డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా, డివిజనల్ రెవెన్యూ ఆఫీసర్గా, ఆర్డీఓగా ఎలాగైతే ఉంటున్నారో కొత్తగా ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం ఈ కొత్త వరవడిని తీసుకొచ్చి ఈ రోజున ఈ పథకాన్ని తీసుకొచ్చి ఈ రోజు మన అందరికీ కూడా కావలి రెవెన్యూ డివిజన్ ఏదైతే 10 మండలాలు ఉన్నాయో ఆ 10 మండలాలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా సత్వరమే పరిష్కరించేందుకు ఈరోజు కావలిలో డిడిఓ ఆఫీస్ని ఏర్పాటు చేసినందుకు మనందరం కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచన మేరకు ఈరోజు కావలిలో డిడిఓ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 77 రెవెన్యూ కేంద్రాల్లో 77 డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కేంద్రాలని ఈరోజు ప్రారంభించారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలతో పాటు రెవెన్యూ డివిజన్ ఎలాగైతే ఉందో అదేవిధంగా కావలిలో కూడా డెవలప్మెంట్ డివిజన్ ఒకటి ఉండాలనేటువంటి ఆ దృఢ సంకల్పంతో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు, కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు, కోవూరు నియోజకవర్గంలో ఉన్న 2 మండలాలను కలుపుతూ 10 మండలాలని కావలిలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసుని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన మేరకు, వాళ్ళ సూచన మేరకు ఈ మంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆలోచనతో ఈ రోజున స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా ఇక్కడ అటెండ్ అయ్యి దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి, ప్రజా పరిపాలన జరగాలి, ప్రజలకు సత్వరమైన న్యాయం జరగాలి. కాబట్టి ఎంపీడీఓ ఆఫీసులో ఏ మండలాలకు ఆ మండలాల్లో ఉన్నా తర్వాత జరిగేటువంటి పరిణామాలలో ప్రతి ఒక్క స్థానిక కూడా జిల్లా డిపిఓ ఆఫీసును కానీ, జిల్లా పరిషత్ ఆఫీసును కానీ, కలెక్టరేట్కి వెళ్ళి ప్రజలకి టైం వేస్ట్ అవుతున్న తరుణంలో జిల్లాకి మండలాలకి మధ్య ఒక అనుసంధానంగా ఒక డివిజనల్ ఆఫీస్ ఉంటే సత్వరమైన న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున అన్ని రకాలైనటువంటి పథకాలకు సంబంధించినటువంటి విధానాల మీద రూపొందించి ఈ రోజున మన కావల్లో కూడా మన మున్సిపల్ ఆఫీస్ ప్రాంతంలో ఈ రోజున దీన్ని ప్రారంభించడం జరిగింది. అతి తొందరలో ప్రభుత్వ నిధులు వెచ్చించి కొత్త బిల్డింగ్ని శంకుస్థాపన కూడా అతి తొందరలో జరగబోతుంది. దానికి దాదాపు 2.5 కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. దానికి ప్రభుత్వం 50 సెంట్ల భూమిని కూడా కేటాయించారు. ఇది అతి తొందరలోనే డిఎల్డి ఆఫీస్, డిడిఓ ఆఫీసు నూతన భవనంలో కూడా ఏర్పాటు చేయబోతుంది కావలి డివిజన్లో. ఈ సందర్భంగా ప్రజానీకానికి మండలంలో ఉన్నటువంటి పెన్షన్లు మొదలుకొని, మండలంలో ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ వర్కులు మొదలుకొని, గ్రామ పంచాయతీలో జరిగేటువంటి పనులు మొదలుకొని, ఈ 3 రకాలైన పనులకి గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న సమస్యల పరిష్కారం కాకపోతే ఈ ఆఫీస్కి వచ్చి చెప్పుకునే విధంగా, ఎంపీడీ ఆఫీసులో ఎవరికైనా అన్యాయం జరిగి పెన్షన్ రూపంలో కానీ ఇతర పథకాల రూపంలో అందకపోతే ఇమీడియట్ డీడీఓ ఆఫీసులో చెప్పుకునే విధంగా, ప్రతి సమస్యని కింద పరిష్కారం కాకపోతే ఇమీడియట్ ఇక్కడికి వచ్చి చెప్పుకునే విధంగా రూపొందించినందుకు ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం కూడా అభినందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ముందు చూపు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయే తరుణంలో ఈ కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు ఆఫీసులను ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని మీకు ఎటువంటి సమస్యలు రాకుండా చూసే దాంట్లో కావలి ఎమ్మెల్యేగా నేనున్నాను. మా ప్రభుత్వ యంత్రాంగం కూడా ఇంకా మెరుగైన సేవలు అందించి ఏ ఒక్క హక్కు కలిగినటువంటి వ్యక్తికి ఏ అన్యాయం జరగకుండా చూసే విధంగా కావలి డీడీఓ ఆఫీసు కూడా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ మంచి ప్రభుత్వం మనకి ఈ పథకాన్ని అందించినటువంటి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నా పేరు విజయ్ కుమార్, నేను విజయ్ కుమార్ అండ్ నేను గ్రూప్ 1 డైరెక్ట్ సెలక్షన్ MPDO. ఇంతకుముందు మంగళ విడవలూరు, అటు బాలాయపల్లి, అటు తిరుపతి జిల్లాలో పనిచేశానండి. చిత్తూరు జిల్లాలో కూడా పనిచేశాను. అటు పిమ్మట ద్వామాలో అడిషనల్ పీడీ అండ్ పీడీ చేస్తున్నాను. ఆ తర్వాత
మైక్ డౌన్ చేయండి.
డిఎల్డిఓ ప్రమోషన్ రావడంతో కావలి డిఎల్డిఓగా ఇక్కడికి వచ్చి ఉన్నానండి. కావలి డిఎల్డిఓ వచ్చినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు కొత్తగా బాధ్యతలు తీసుకుంటున్నాను.
ప్రజలకు మీరు ఎటువంటి సేవలు అందిస్తారు?
ప్రభుత్వ ఆదేశాల మేరకు యాజ్ పర్ GO number 58, 59 ప్రకారంగా పంచాయతీలు ఎలాంటి రకమైన సమస్యలు ఉన్నా అవి కన్సర్న్ పంచాయత్ సెక్రటరీలతో కావచ్చు, కన్సర్న్ సెక్రటరియట్ స్టాఫ్తో కావచ్చు, ఎంపీడీఓలతో కావచ్చు, ఇంకే ఏదైనా విభాగంలో ఉండవచ్చు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరి కోఆర్డినేషన్తో, సమన్వయంతో వాళ్ళ సమస్యల్ని అక్కడ సమన్వయంతో సాధించడం ఒక ఎత్తు అయితే, అక్కడ సమన్వయంతో సాధించలేని అంశాలు ఏమైనా ఉంటే ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్తూ, అక్కడ ఏదైనా టెక్నికల్ సమస్యలు ఉన్నా వాటిని కూడా సాల్వ్ చేసుకుంటూ, ఇంకా టెక్నికల్ సమస్యలు ఉంటే సెక్రటరీ పైన కమిషనర్ స్థాయి వారికి వారికి తెలియపరిచి ఇక్కడ సమస్యలను కొంచెం సాల్వ్ చేయడానికి.